Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. midhuna రాశి వారి జాతకులు మే మాసంలో పదిహేడవ తేదీన మీ వీధిలోని ఒక స్త్రీ మీకు ఫోన్ చేస్తుంది. చేసి ఏం చెప్తుందో తెలుసా? ఆ స్త్రీ చెప్పే విషయం గురించి మీరు అస్సలు ఆలోచించలేకపోతారు. ఇలా కూడా జరుగుతుందా? ఇలా జరిగిందా? లేకపోతే ఆ స్త్రీ చెప్పిన మాటలు చూసి మీరు అస్సలు నమ్మలేకపోతారు. కానీ అది నిజమా అబద్ధమా అనే సంకోచంలో ఉండిపోతారు. ఏం జరగబోతుంది? ఆ స్త్రీ ఎవరు? ఎందుకు ఇలా చెప్తుంది? ఏం చెప్తుంది? తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ స్త్రీ ఒక విషయంలో మిమ్మల్ని సహాయం అడిగే అవకాశం ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే జాగ్రత్తగా వ్యవహరించండి. అసలు ఆ స్త్రీతో మీరు మాట్లాడి ఉండకపోవచ్చు, మున్ముందు మాట్లాడే పరిస్థితులు అయితే కలగబోతున్నాయి. కానీ అసలు ఆ స్త్రీ ఇలా ఫోన్ చేస్తుందని, సాయం అడుగుతుందని కలలో కూడా అనుకుని ఉండరు. కానీ వారికి మీరంటే గౌరవం కావచ్చు, లేకపోతే ఇది వారి స్వార్థం కావచ్చు. వారికి సాయం చేయడం మంచిది అయినప్పటికీ వారికి చేసే సహాయం మీకు కీడు చేయకూడదని గుర్తుంచుకోండి. ఆచితూచి వ్యవహరించండి. తెలివితేటలు ప్రదర్శించకండి. వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క ఇబ్బందిని చెప్తారు. కానీ ఈ యొక్క కష్టం, ఇబ్బంది వచ్చింది నిజమా కాదా అనే సంకోచంలో ఉండిపోతారు. ఏ పని చేయడం ద్వారా కూడాను మీరు ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి అనే విషయంలో చాకచక్యంగా ఉండడం ఉత్తమం. సహాయం చేసే విషయంలో కొన్ని అవాంతరాలు కూడా మీకు ఎదురు కావచ్చు. జాగ్రత్త. అంటే సహాయం చేయకపోవడం కాదండి, సహాయం చేయండి, కానీ వారికి చేసే సాయం కీడు చేయకూడదు. ఎటు నుంచి ఏ హఠాత్ పరిణామాలు సంభవిస్తాయి అనే విషయంలో నిర్ణయం తీసుకోండి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. ఒక అవకాశం మీ తలుపు తట్టబోతుంది. చాలాసార్లు ప్రయత్నించినా దక్కని అవకాశం ముందుకు వస్తుంది. విదేశీ యానానికి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, కావాల్సిన ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, ఒక వార్త రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలంగా వీటి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు మనశ్శాంతి కలుగుతుందని చెప్పొచ్చు. కొన్ని అవాంతరాలు ఎదుర్కొంటారు.
అంటే పరిస్థితులు అననుకూలంగా ఉండొచ్చు. ఆ సమస్యలు ఎదుర్కొని సమస్యలను పరిష్కరించుకుని ఫలితాలు చేజిక్కించుకోవడంలో ఉన్న తృప్తి వేరండి. మీరు అందుకునే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి పక్కాగా. కానీ దానికి సంబంధించి కష్టపడండి. ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావాలని ఇక్కడ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశం కానీ మంచి వ్యాపార అవకాశం కానీ దొరకబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఒక మంచి అవకాశం దక్కుతుంది. మీకు విముక్తి లభించబోతుంది. చాలా కాలం నుంచి మీకు ఉన్న ఈ సమస్యకు ఏ చికిత్స తీసుకోవాలి, ఏ వైద్యుల దగ్గరికి వెళ్ళాలి అనే దాని మీద ఈ రోజున క్లారిటీ వస్తోంది. నూతనంగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకు కూడా ఒక అవకాశం రాబోతుంది. బంధువులతో చిన్న చిన్న గొడవలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే బంధుమిత్రులతో జరిగే గొడవలు మనసుకి తీసుకోవద్దు. కాస్త పెద్దగా మారకముందే వారితో బంధం కాపాడుకోండి. గొడవలు పడుతూ వెళ్తే బంధాలు విచ్ఛిన్నమవుతాయి. ఆవేశంలో ఉన్నప్పుడు ఎటువంటి మాటల మాట్లాడద్దు. ఆవేశంలో ఉన్నప్పుడు ఎటువంటి మాట ఇతరు ఆవేశంలో ఉన్నప్పుడు ఎటువంటి మాట ఇతరులను నొప్పించే విధంగా మాట్లాడకూడదు. మాట్లాడితే బంధ విముక్తులు అయిపోతారు. ఈ రాశివారు ఇందులో తగిన జాగ్రత్త పాటించాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఈ రోజున సమస్యలకు పరిష్కార మార్గం లభించబోతుందని చెప్పాలి. అలాగే బంధువుల్లో ఒకరి నుంచి ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు. వారి వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు. అయితే ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపారం సజావుగా సాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాల అమలుకు కుటుంబ సభ్యుల మద్దతు తీసుకుంటారు. అంతా బాగా జరిగిపోతుంది. మీ వ్యాపారం గురించి వారు కొన్ని సలహా సూచనలు ఇస్తారు. అవి కూడా మీకు ఆకర్షణీయంగా ఉపయోగపడతాయి. వ్యాపార విస్తరణకు డబ్బు కోసం ఆలోచిస్తుంటే బంధుమిత్రుల నుంచి డబ్బు అయితే పొందుకోబోతూ ఉన్నారు. ఇలా అనుకూల ఫలితాల మిశ్రమమే ఈ రోజుగా ఉండబోతోంది. ఈ రాశి జాతకులు నిత్యము శివారాధనతో పాటుగా శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా పూజించండి. అంతా మంచి జరుగుతుంది.